శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది ఏదీ లేదంటూ కష్టజీవులకు కర్మవీరులకు నేనున్నానంటూ శ్రీశ్రీ చేసిన ప్రతిజ్ఞే ఈ కవిత. పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచభాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనికస్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గళగళ తొనికే విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్. నిరపరాధులై దురదృష్టంచే చెరశాలలలో చిక్కేవాళ్ళు, లోహరాక్షసుల పదగట్టనచే కొనప్రాణంతో కణలేవాళ్ళు, కష్టం చాలక కడుపు మంటచే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జని నిష్ఠురమై నూతిని గోతిని వెతికేవాళ్ళు, అనేకులింకా అభాగ్యులంతా అనాథులంతా అశాంతులంతా దీర్ఘశృతిలో తీవ్రధ్వనితో విప్లవశంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుటన్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్ర్యాలు, దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మికలోకపు కళ్యాణానికి శ్రామికలోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనేలేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తివాక్యములు సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావివేదముల జీవనాదములు జగత్తుకంతా చౌలిస్తానోయ్. కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం, శరీర కష్టం స్ఫురింపచేసే గొడ్డలి, రంపం, కొడవలి, నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నాల నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి, నా విరచించే నవీన రీతికి భావం, భాగ్యం, ప్రాణం, ప్రణవం.